రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు తేదీ 2 ఆగస్టు 2025 అండి. ఇప్పుడు మా సొంత పత్తి చేనులో ఉన్నాము. మా పత్తి చేనులో రెండో దశ పిచికారీ చేస్తూ ఉన్నాం. అయితే మొదటి దశ పిచికారీలో భాగంగా మేము ఈ నువాక్రాన్ కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళది నువాక్రాన్, తర్వాత విజయశ్రీ అగ్రో కెమికల్స్ వాళ్ళది 949 జెల్లు, తర్వాత మేము ఈ అత్ని గోల్డ్ అనేది పిచికారీ చేయడం జరిగింది. ఈ మూడు మందులు కూడా జూలై 15వ తారీఖు 2025 సంవత్సరంలో పిచికారీ చేయడం జరిగింది. అంటే ఈ రోజుకు దగ్గర దగ్గరగా 15, 17, 18 రోజులు అండి మేము మందు పిచికారీ చేసి. అయితే రెండో దశ పిచికారీ చేస్తూ ఉన్నాము. ఈ మొదటి దశ పిచికారీ చేసినప్పుడు మంచి ఫలితాలు రావడం జరిగింది. మొక్కల్లో ఎదుగుదలతో పాటు పక్క కొమ్మలు రావడము, తర్వాత గూడ రావడము, తర్వాత దోమజాతికి సంబంధించినటువంటి, తర్వాత ఈ తలనత్త పురుగు ఇలాంటివి ఏమీ రాలేదు. అంటే కొమ్మ ఇరిగిపోకుండా ఉండడం జరిగింది. ఈ మోనో తర్వాత అత్ని గోల్డ్ 949 వాడటం వల్ల. ఈ ప్రతి ఒక్క మందు గురించి కూడా అంతకుముందు వీడియోలో మీకు వివరించాను. ఈ 949 అనేది మనకు జెల్ టెక్నాలజీతో భారతదేశంలో మొట్టమొదటిసారిగా విజయశ్రీ అగ్రో కెమికల్స్ వాళ్ళు తీసుకురావడం జరిగింది. దీంట్లో 9% నత్రజని, 40% భాస్వరము, 9% పొటాష్తో పాటుగా పోషకాలైనటువంటి boron, zinc, molybdenum, iron, copper, తర్వాత 6 పోషకాలు ఉంటాయన్నమాట దీంట్లో. ఆ పోషకాలు కూడా అందించడం జరిగింది. తర్వాత ఈ అత్ని గోల్డ్ వల్ల దోమ జాతికి సంబంధించినటువంటి, నల్లి జాతికి సంబంధించినటువంటి పిండి నల్లి అలాంటి వాటి అన్నీ నిర్మూలించడం జరిగింది. మొక్కలు కూడా చాలా ఆరోగ్యవంతంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ మొదటి పిచికారీ చేసిన తర్వాత 17, 18వ రోజు అండి మేము ఇది వీడియో తీస్తూ ఉన్నాను నేను. దాంట్లో భాగంగా నేను మోనో, అత్ని గోల్డ్, కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళది, తర్వాత విజయశ్రీ అగ్రో కెమికల్స్ వాళ్ళది 949 పిచికారీ చేశానని చెప్పా కదా. ఇప్పుడు మీరు ప్రతి ఒక్క మొక్కను గమనించండి, చాలా నీట్గా రావడం జరిగిందనమాట. మొక్కల్లో మంచి పూత కాత రావడం, కొమ్మలు రావడం, తర్వాత దోమజాతికి సంబంధించినటువంటి కానీ లేదా ఈ పైన కొమ్మలు ఇరిగిపోతూ ఉంటాయి కదండి, కొమ్మ పుచ్చు పురుగు వస్తుంది కాబట్టి అది కూడా రాలేదు. ప్రస్తుతానికి మేము రెండో పిచికారీ ఎందుకు చేస్తున్నామంటే అక్కడక్కడ పేనుబంక అనేది ఉందండి, అందుకోసం మేము పిచికారీ చేస్తున్నాం. ప్రస్తుతం పైరు వయసు వచ్చేసి 50-55 రోజుల మధ్యలో ఉందండి. ఇక్కడ మీరు గమనించండి ఎంత మంచిగా పూత రావడం జరిగింది. అక్కడక్కడ చిన్న చిన్న కాయలు కూడా అవుతున్నాయి. మీరు కలుపులు కూడా గమనించినట్లయితే పాటు కూడా చేసాము. ప్రతిసారి పాటు చేస్తూనే ఉన్నాం. ఇంకొకసారి పాటు అవుద్దండి. ఇక దాని తర్వాత అప్పుడు పాలం ఎక్స్ప్రెస్ అనే ఒక మందు చల్లాం కదా, కలుపులు పుట్టకుండా మళ్ళీ అదే మందు చల్లుతాం అనమాట.
ఇప్పుడు ఈరోజు అంటే 2 ఆగస్టు 2025 సంవత్సరంలో రెండో పిచికారీ చేపడుతున్నాము మా పత్తి చేనులో. దీంట్లో భాగంగా మేము లైకా అనేది, తర్వాత ఇది జూపిటర్, తర్వాత ఈ స్ట్రైకర్, మళ్ళీ అదేవిధంగా ఈ వారాహి గ్రోతింగ్, వీటితో పాటుగా మేము ఈ విజయశ్రీ ఆగ్రో కెమికల్స్ వాళ్ళదే 16 16 16 అనే జెల్లు పిచికారీ చేస్తూ ఉన్నాము. దీంట్లో కూడా ఇది మనకు ఒక 3 15లు లేదా 3 16లు లేదా 3 17 బస్తాకు సమానం. నేను అంతకుముందు చెప్పినట్టుగా మేము ఎరువులు వేయదలుచుకోలేదు కాబట్టి ఈ విధంగా మొక్కలకు బలాన్ని అందించి పంట దిగుబడి సాధించాలని చూస్తూ ఉన్నాం. దాంతోపాటుగా నేను ఎప్పుడు మందు కొట్టినా కానీ ఈ స్ప్రెడర్ అనేది వాడతా అండి. ఈ స్ప్రెడ్డరు సుదర్శన్ కంపెనీ వాళ్ళది నీవు. ఈ స్ప్రెడర్ వాడటం వల్ల ఏమవుతుందంటే మందు జారిపోదు, మందు అట్నే మొక్కల మీద పడి మొక్క ఆకుల మీద పడి ఆకుల లోపల భాగానికి చొచ్చుకొని పోతుంది. ఇంకొక లాభం ఏంటంటే ఈ స్ప్రెడర్ వల్ల మీరు మంచిగా గమనించినట్లయితే రసం పీల్చే పురుగులు ఆకు వెనక వైపు ఉంటాయి, ముందు వైపు ఉండవు. అంటే పగలు వాటికి ఎండ కొడుతుంది కాబట్టి ఆకుల కింది భాగానికి చేరుతాయి. కాబట్టి మనం మందు పిచికారీ చేసే సమయం పొద్దున లేదా సాయంత్రం చేస్తాం, అంటే వెలుతురున్నప్పుడు పిచికారీ చేస్తాం కాబట్టి ఆ పురుగులు అనేవి కింద ఉంటాయి అన్నమాట, రసం పీల్చే పురుగులు. సో వెంటనే మనకు మందు వాటికి తాకిడి చర్య ద్వారా చనిపోవాలి లేదా అంతర్వాహిక చర్య ద్వారా చనిపోవాలి అంటే ఈ స్ప్రెడ్డింగ్ ఏజెంట్ అనేది వాడటం వల్ల ఏం జరుగుద్దంటే ఆకుల కింది భాగంలో ఉన్నటువంటి దోమ జాతికి సంబంధించిన, నల్లి జాతికి సంబంధించిన లేదా వేరే ఇతరత్ర ఏదన్నా పురుగులు ఉన్నా కానీ తాకిడి అంటే మందు తాకంగానే కానీ లేదా ఆ మందును ఆ పురుగులు పీల్చుకున్నప్పుడు అంతర్వాహిక చర్య ద్వారా కానీ మంచిగా పనిచేసేటట్టు చేస్తుంది. ఇంకొక లాభం ఏంటంటే ఈ స్ప్రెడ్డర్ వల్ల మనకు వాన పడ్డప్పుడు ఈ మందు ఎక్కడికి అంటే ఇప్పుడు మనం మందు పిచికారీ చేసినాక గంట తర్వాత వాన పడ్డది అనుకోండి, అయినా సరే మనకు మందులు పనిచేయడం మొదలు పెడతాయి. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యమైనది, ఏమన్నా మందులు మనకు 2-3 రకాల రసాయన మిశ్రమాలు కలిపినప్పుడు మందు ఇరిగిపోయింది అనుకోండి, ఈ స్ప్రెడర్ కలపడం వల్ల ఏమవుద్దంటే ఆ విరుగుడు అనే శాతం విరగడం అనేది తగ్గిపోద్ది అనమాట. అందుకని నేను ఎప్పుడు పిచికారీ చేసినా కానీ ఈ స్ప్రెడ్డింగ్ ఏజెంట్ పక్కా వాడతా. దీనివల్ల ఇది పెద్ద రేటు కూడా ఉండదండి. దీనివల్ల లాభం ఏంటంటే మనకు మందు యొక్క పనితీరు మెరుగుపడుతుంది. తర్వాత మందు మొక్క ప్రతి భాగానికి వెళ్ళడానికి అనువుగా ఉంటుంది. తర్వాత ఇరిగిపోయిన మందుల్ని కూడా ఇది కలపడానికి ఆస్కారం ఉంది. ఇది పంకు 16 16 16 జెల్లు విజయశ్రీ ఆగ్రో కెమికల్స్ వాళ్ళది. దీంట్లో కూడా మనకు పోషకాలైనటువంటి zinc, iron, copper, molybdenum, manganese ఇలాంటివన్నీ ఉంటాయండి. బోరాన్ కూడా ఉంటుంది. కాబట్టి మొక్క ఎదుగుదల ఆరోగ్యవంతంగా ఉంటుంది. తర్వాత మనకు మందు కట్టలు వేసే ఖర్చు కూడా తగ్గుద్ది. కాబట్టి ఈ మందుల్లో కలిపి నేను పిచికారీ చేయడం జరిగింది. 6 ఎకరాలలో మొదటి 22 సార్లకి ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా అనేది పిచికారీ చేయడం జరిగిందండి. ఈ పిచికారీ చేసిన వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇది మేము మొత్తం 6 ఎకరాలు ఉంది కాబట్టి ముందుగా సాళ్ళ వైజ్గా కొట్టుకుంటూ వస్తున్నాము. తర్వాత మిగిలిన సాళ్ళు ఉంటే మళ్ళీ ఇవే మందులు రిపీట్ చేసుకుంటూ వెళ్తాం. కాబట్టి మొదట మేము ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా పిచికారీ చేసాము. అది 22 సార్లు పిచికారీ చేసాము. మళ్ళీ వీటి అంటే ఇప్పుడు పిచికారీ చేసినటువంటి మందుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది ఈరోజు శనివారం కాబట్టి మళ్ళీ వచ్చే ఆదివారము ఈ ఫలితాలు ఎలా ఉన్నాయనేది మళ్ళీ వీడియోలో కూడా మీకు చూపిస్తాను. ఇందులో లైకా పిచికారీ చేస్తున్నామండి. మొదటి మందు ఇక్కడ పొలం గట్టు అనేది గుర్తుపెట్టుకోండి. లైకాతో పాటుగా 16 16 16 జెల్లు, గమ్ము అంటే స్ప్రెడ్డింగ్ ఏజెంట్ కూడా కలిపాం. ఇప్పుడు చూడండి, మందు పడ్డప్పుడు స్ప్రెడ్డింగ్ ఏజెంట్ కలపడం వల్ల ఏ విధంగా ఉందో, మందు కారిపోవట్లేదు. మందు ఏమవుతుందంటే ఈ స్ప్రెడ్డింగ్ ఏజెంట్ కలపడం వల్ల ఆకుల కింది భాగానికి కూడా వెళ్ళిపోద్ది అనమాట. ఆకు లోపలికి తొందరగా చొచ్చుకొని పోతుంది. ఇక్కడ చూడండి ఈ ఆకుకి. సో ఈ రసం పీల్చే పురుగులు కింద వైపు ఉంటాయి కాబట్టి ఈ స్ప్రెడ్డర్ కలపడం వల్ల ఏం జరుగుతుందంటే మొక్క ఆకుల కింది భాగానికి కూడా తొందరగా చేరుకుంటుంది అనమాట మందు. సో ఈ లైకా 22 సార్లకు పిచికారీ చేయడం జరిగిందండి. ఇది 22వ సాలు. 22వ సాలుకి గుర్తు ఈ బండరాయి అండి. ఇది రెండవది మందు పిచికారీ చేసామండి. దగ్గర దగ్గరగా ఒక 22-23 సార్లకి ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది స్ట్రైకర్ అండి. ఇది కూడా అంటే ఒకటే రోజు ఈ రోజే కొడతా ఉన్నాము. ఇది ఒక 22 నుంచి 23 సార్ల వరకు ఈ మందు పిచికారీ చేయడం జరిగింది. దీని ఫలితాలు కూడా మీకు వచ్చే ఆదివారం, అంటే ఈరోజు శనివారం కాబట్టి వచ్చే ఆదివారము మళ్ళీ దీని రిజల్ట్స్ ఎలా ఉంటాయి అనేది మీకు చూపించడం జరుగుతుంది. ఈ మందు వచ్చేసి కూడా మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు లాంటి దోమ జాతికి సంబంధించినటువంటి, తర్వాత నల్లి జాతికి సంబంధించినటువంటి వాటిని నివారించడం కోసం ఇది పిచికారీ చేయడం జరిగింది. ఇది ఆర్కా వాళ్ళది స్ట్రైకర్ అండి.
ఈ పై మట్టి మరి రమేష్ ఆయన ఎప్పుడైతే అప్పుడు వచ్చిన దాకా ఆగుతారు దాన్ని.
ఇక్కడ పిచికారీ చేసేది ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది స్ట్రైకర్ అండి.
స్ట్రైకర్ ఎన్నిసార్లు వస్తుందో కూడా లెక్క చెప్తా అండి. అదేవిధంగా ప్రతి అంటే ఇప్పుడు లైకాలో కానీ స్ట్రైకర్లో కానీ ఇంకా వేరే దాంట్లో కానీ అంటే వారాహి గ్రోతింగ్ కొడుతున్నాము, అదేవిధంగా జూపిటర్ కూడా కొడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈ 16 16 16 జెల్ అనేది మేము కలిపి కొడుతూ ఉన్నాం. ఈ రాళ్ళు పాతిన వరకు స్ట్రైకర్ అనేది అయిపోయిందండి, స్ట్రైకర్ అయిపోయింది. ఈ రాళ్ళు పాతిన తర్వాత నుంచి ఈ జూపిటర్ అనేది పిచికారీ చేస్తూ ఉన్నాం. మూడో మందు అండి మేము పిచికారీ చేసేది. రెండో దశ పిచికారీ భాగంగా మేము మా పత్తి చేనులో మూడో మందు జూపిటర్ అనేది పిచికారీ చేస్తున్నాం. ఇది కూడా దగ్గర దగ్గరగా మనకు 22 నుంచి 23 సార్ల వరకు రావడం జరిగింది ఈ మందు. ఈ మందు కూడా మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, తర్వాత నల్లి జాతికి సంబంధించినటువంటి వాటిని అన్నింటినీ కూడా ఇది నిర్మూలిస్తుంది. దీని ఫలితం కూడా ఎలా ఉంటుంది అనేది మనకు వచ్చే ఆదివారం వీడియోలో మీకు రికార్డ్ చేసి మళ్ళీ చూపిస్తా అండి.
కాదులే, మందులు కలిపి ఉన్నాయి, అందుకని అడిగా.
ఇది జూపిటర్ అండి. ఇది జూపిటర్ అండి మందు పిచికారీ చేసేది. స్ట్రైకర్ వచ్చేసి 23 సార్లకు వచ్చింది. అంటే 22 సార్లు లైకా, 23 సార్లు స్ట్రైకర్ కొట్టడం జరిగింది. ఇప్పుడు ఇది వచ్చేసి కొత్తది, మళ్ళీ వేరే సార్లలో జూపిటర్ పిచికారీ చేస్తూ ఉన్నాం. దీంట్లో కూడా 16 16 జెల్లు, అదేవిధంగా గమ్ము అంటే స్ప్రెడ్డింగ్ ఏజెంట్ కూడా కలపడం జరిగింది. నాలుగో మందు అండి మా దాంట్లో పిచికారీ చేసేది. రెండో దశ పిచికారీ చేయబడుతున్నాము పత్తి చేనులో. ఇది ఒకటి వారాహి అండి, ఇంకొకటి గ్రోతింగ్, ఈ అగ్రిషన్ కంపెనీ వాళ్ళ. ఈ రెండు కూడా మనకు మొక్కల్లో ఎదుగుదల, మెతకదనం, పక్క కొమ్మలు రావడం, పూత కథ రావడం దానికి ఉపయోగపడతాయి. దాంతోపాటుగా మనకి దోమజాతికి సంబంధించినటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, తర్వాత నల్లి జాతికి సంబంధించినటువంటి వాటిని సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఇది గ్రోతింగ్ అండి. గ్రోతింగ్ పావు లీటరు.
వారాహి గ్రోతింగ్ ఒకటే దాంట్లో కలిపాం. ఇప్పుడు పిచికారీ చేసేది వారాహి గ్రోతింగ్ అండి. జూపిటర్ వచ్చేసి అదొక 20 సార్లు వచ్చింది. ఈ వారాహి గ్రోతింగ్లో కూడా 16 16 16 జెల్లు తర్వాత గమ్ము కలిపి పిచికారీ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఎన్నిసార్లు వస్తుందో దానికి కూడా ఒక గుర్తు పెడతా మీకు. ఇప్పుడు ఈ జూపిటర్ కొట్టిన దానికి కూడా బండ ఒకటి పెట్టాను, ఆ బండ మార్క్ ఉంటుంది.
ఆడ అట్లనే వాళ్ళు తీసారా ఎదకొంది అవసరం లేదు. నా పేరు ఇదే తీసారులే.
ఇదిగోండి, ఇది బండ ఒక గుర్తు పెట్టుకోవడం జరిగింది జూపిటర్ వరకు పిచికారీ చేసిన దానికి. దాని పక్కన మనం ఇప్పుడు పిచికారీ చేసేది వారాహి గ్రోతింగ్.